నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరితో అన్ని వర్గాల ప్రజలు కష్టాలు, ఇబ్బందుల పాలు కావాల్సిన పరిస్థితి ఏర్పడిందని ఓల్డ్ బోయిన్పల్లి one one nine division hat-trick corporator Mudda Narasimha Yadav విమర్శించారు. ఈ రోజు ఓల్డ్ బోయిన్పల్లి వన్ వన్ నైన్ డివిజన్లోని ముద్దం నరసింహ యాదవ్ నివాసంలో కూకట్పల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ మాధవరం కృష్ణారావు గారి ఆదేశం మేరకు BRS పార్టీ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ముద్ద నరసింహ యాదవ్ మాట్లాడుతూ అభివృద్ధిలో తెలంగాణ రాష్ట్రాన్ని దేశానికి ఆదర్శంగా నిలిపిన ఘనత BRS పార్టీ అధినేత KCR కే దక్కుతుందని అన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా పుట్టిన BRS పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా పార్టీ పండుగను ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఘనంగా జరుపుకుందామని పిలుపునిచ్చారు. ఇరవై ఏడవ తేదీన వరంగల్ జిల్లాలోని ఎల్కతుర్తిలో జరిగే పార్టీ రజతోత్సవ సభకు పెద్ద సంఖ్యలో తరలివచ్చి KCR నాయకత్వాన్ని బలపరచాలని కోరారు. పది సంవత్సరాల BRS ప్రభుత్వ పాలన చూసిన ప్రజలు మళ్లీ KCR ప్రభుత్వం రావాలని కోరుకుంటుందని చెప్పారు. పదిహేను నెలల పాలనతోనే అన్ని వర్గాల ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వంతో విసిగిపోయారని అన్నారు. ఎన్నో సంవత్సరాల నుండి పేదలు ఫుట్పాత్లపై చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత వారి నానా ఇబ్బందులు పెడుతుందని ధ్వజమెత్తారు. BRS పార్టీ నిరంతరం ప్రజల పక్షాన పోరాడుతుందన్న విషయాన్ని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాటానికి పార్టీ శ్రేణులు సన్నద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో బోయినపల్లి రిటైల్ కూరగాయల మార్కెట్ చైర్మన్ మక్కల సత్యనారాయణ, డివిజన్ అధ్యక్షుడు ఇర్ఫాన్, జనరల్ సెక్రటరీ హరినాథ్, సీనియర్ నాయకులు కర్రెజంగయ్య, రాజు యాదవ్, మల్లేష్ యాదవ్, బాలరాజు, గడ్డం నరసింహరావు, రాజు గౌడ్, షర్ఫ్ సోఫీ, ఎస్సీ సెల్ అధ్యక్షుడు బుర్రి యాదగిరి, కూకట్పల్లి నియోజకవర్గం BRS పార్టీ కార్మిక విభాగం ప్రధాన కార్యదర్శి సిహెచ్ పోచయ్య కుర్మ, మహిళా అధ్యక్షురాలు లలిత, జనరల్ సెక్రటరీ అనురాధ, పిట్లరాజు, నాగేష్, ఐరేష్, సంపత్, శ్రీనివాస్ రెడ్డి, ప్రదీప్, ప్రవీణ్, వాసు, అశోక్, టెంపుల్ రాజు, శ్యామ్, ప్రదీప్, సత్యనారాయణ, అఫీజా, శశికళ, రోజా, పద్మలత, శాలిని, దేవి, కవిత, సునంద, కమల, శోభారాణి, పద్మ, కార్ యూనియన్ సంఘం అధ్యక్షులు మెంబర్స్ రమేష్ గౌడ్, సీనియర్ నాయకులు, నాయకురాలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారి ఆదేశాల మీదకి ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. ఇరవై ఏడో తారీఖు ఛలో వరంగల్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాల సందర్భంగా పది లక్షల మందితోని వరంగల్ సభ నుంచి తెలంగాణకు ఒక మంచి మెసేజ్, అందరికీ తెలంగాణ ప్రజలకు ఎదురు చూస్తున్నారు KCR గారు ఎప్పుడెప్పుడు తెలంగాణ ప్రజలకు ఏ మెసేజ్ ఇస్తారని. దానికి మా బోయిన్పల్లి డివిజన్ నుంచి ఒక వెయ్యి మంది వెళ్తున్నాము. మహిళలు, పురుషులు. ఈ రోజు మీరు చూశారు కదా, కానీ మీటింగ్ కార్యకర్తల మీటింగ్ పెడితే రెండు వందల మంది వచ్చారు. ఒక వెయ్యి మందితో మా ఎమ్మెల్యే గారి ఆదేశం నుంచి వరంగల్ సభకు దిగ్విజయం చేయడానికి అందరం కూడా బయలుదేరుతున్నాం. ఇప్పుడు అందరూ కూడా మహిళలు కానీ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా వాట్సాప్లో పెట్టి ఇరవై ఏడో తారీఖు ఛలో వరంగల్ అని అందరూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు ఇస్తూ వెళ్ళారు. అందరూ కూడా తప్పకుండా సభ దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాం. ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ మా డివిజన్ ప్రెసిడెంట్, సెక్రటరీ, సీనియర్ నాయకులు అందరూ కూడా ఇక్కడ హాజరయ్యారు. ధన్యవాదాలు, నమస్కారం.
మన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ గారి ఆదేశాల మేరకు మన కూకట్పల్లి ఎమ్మెల్యే శ్రీ మాధవరం కృష్ణారావు గారు మరియు ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ శ్రీ ముద్దం నరసింహ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఓల్డ్ బోయిని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో ఈరోజు ఛలో వరంగల్ కార్యక్రమానికి దశ దిశ కార్యక్రమం జరగడం జరిగింది. ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, సీనియర్ మహిళా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈరోజు వచ్చి తమ సూచనలు ఇవ్వడం జరిగింది. చలో వర చలో వరంగల్కి కేసీఆర్ గారి ఆదేశం మేరకు పది లక్షల జనాభా జన సముద్రం తుఫాను రాబోతుంది. కేసీఆర్ అంటే ఎవరు? తెలంగాణ పేగు బంధం, రక్త బంధం. ఈ టీఆర్ఎస్ పార్టీ ఉత్తగా పుట్టలే. నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల నుండి ఆవేశాల నుంచి పుట్టిన ఈ పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ మళ్ళీ రావాలని అందరూ తెలంగాణ ప్రజల్లో కానీ, హైదరాబాద్ బిజినెస్ మెన్లు కానీ, ఎక్కడ పోయినా కానీ అన్నా కేసీఆర్ అన్నా నువ్వు ఎప్పుడు వస్తావు, తెలంగాణ ఆగమైపోయింది, నువ్వు రావాలని కోరుకుంటున్నారు. కనుక ఈరోజు మళ్ళీ మన పార్టీ వస్తుంది, మనం వస్తాము, ప్రజలకు సేవ చేద్దాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. ఈరోజు ఛలో వరంగల్ ప్రోగ్రాము ఎట్లా అంటే ఊరూరు డివిజన్ డివిజన్ జిహెచ్ఎంసీల ప్రతి ఇంటింటికి పండగలాగా జిహెచ్ఎంసీ అయితే ముఖ్యంగా చెప్పలేనంత జనాలు హైదరాబాద్ రోడ్డు వరంగల్ దాకా, వర వరంగల్ నుంచి హైదరాబాద్ దాకా ట్రాఫిక్ జామ్ తోటి చేగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు చుక్కలు చూపిద్దామని చెప్పి మేము ఎట్లా ఉత్సాహంగా ఉన్నామంటే చాలా ఉత్సాహంగా ఉన్నాం. సో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ప్రోగ్రాము ఈ ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు రథోత్సవాల ప్రోగ్రాము ఇరవై ఏడు తారీఖు నాడు భారీ బ్రహ్మాండంగా జరుపుకుంటాం.
రజతోత్సవం.
మా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్న గారు మరి మా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అన్న గారి ఆధ్వర్యంలో మా డివిజన్ నుంచి పదిహేను వందల నుంచి మూడు వేల దాకా, తక్కువ కాకుండా మినిమం పదిహేను వేల నుంచి మూడు వేల మధ్యలో హండ్రెడ్ పర్సెంట్ పోవడానికి మేము మాట్లాడుకున్నాం. ఇప్పుడు ప్రోగ్రాం కార్యకర్తల సమావేశం పెట్టుకున్నాం. ఈ కార్యక్రమంలో అందరూ కూడా మేము అన్న ఒక్కొక్కరం యాభై మంది, ఇరవై మంది, ముప్పై మంది, నలభై మంది అట్లా తీసుకొస్తామని చెప్పి మా కార్యకర్తలు మా కార్పొరేటర్కి హామీ ఇవ్వడం, మా కార్పొరేటర్ గారు చాలా ఉత్సాహంగా సంతోషంగా ఉన్నాడు. మేము కూడా అంతే సంతోషంగా తగ్గకుండా తీసుకొస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ. నా పేరు సాయిల ఐలేష్ కుమార్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, వన్ వన్ నైన్ డివిజన్. మన ప్రియతమ నాయకుడు కేసీఆర్ గారి పిలుపు మేరకు మరియు మా కూకట్పల్లి శాసనసభ్యుడు మాధవరం కృష్ణ ఆదేశాల మేరకు మా డైనమిక్ యంగ్ హ్యాట్రిక్ ముద్దం నరసింహ యాదవ్ అన్న ఆధ్వర్యంలో ఈ నెల ఏప్రిల్ ఇరవై ఏడున భారీగా మా బీఆర్ఎస్ శ్రేణులము, ప్రజలము అందరము మా ఏరియా నుండి భారీగా బయలుదేరుతు బయలుదేరుతున్నాము. ఈ నెల ఇరవై ఏడు చలో వరంగల్ ప్రోగ్రాంని విజయవంతం చేకూరుస్తామని సభాముఖంగా తెలియజేస్తాం.
నా పేరు Raju Goud, one one nine division ఉపాధ్యక్షుడు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఉపాధ్యక్షుని. ఇరవై ఐదవ రజ రజతోత్సవ సభ హన్మకొండలోని ఎల్కతుర్తిలో జరగబోతుంది. ఈ వన్ వన్ నైన్ డివిజన్ నుండి ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో ఒక మూడు వేల మంది నుంచి నాలుగు వేల మంది స్వచ్ఛందంగా పాల్గొంటారు. వీళ్ళు స్వచ్ఛందంగా వీళ్ళంతా టీఆర్ఎస్ అభిమానులు, ప్రేమికులు. వీళ్ళంతా ఈ రజోత్సవ సభలో కార్మికులు, కర్షకులు వీళ్ళందరి బాధలు, సాధక బాధలు మా KCR సార్ బయటకు వస్తుండు, పులులేక వస్తుండు. మా సారు బడుగుల గురించి, బలహీన వర్గాల నుంచి ఒక్కొక్క నాయకుని గురించి ఒక్కొక్క రకంగా స్పీచ్ ఇచ్చి రజోత్సవ సభలో దద్దరిల్లేటట్టు చేస్తాడు. బయట నాయకులను బయట నాయకులు సుధా వస్తుండు, ఉన్న నేషనల్ పార్టీ నాయకులను సుధా తీసుకొచ్చి మాట్లాడిపిస్తాడు. ఈ రజోత్సవ సభలలో బ్రహ్మాండంగా జరుగుతుంది, మంత విశ్వవ్యాప్తం జరుగుతుంది. మళ్ళా పార్టీ పునాది మా దాంతో నడుస్తుంది. ఈ రజోత్సవ సభతో పార్టీ పునాది నడితే వచ్చే పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ పరిపాలన బ్రహ్మాండంగా ఉండబోతుంది. ముందుగానే గెస్టే చెప్తున్నాం మేము, మా కార్యకర్తలు మేము అందరం ఉత్సాహంగా ఉండి మాధవరం కృష్ణారావు ఆధ్వర్యంలో చాలా చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది మాది. జై తెలంగాణ.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.